స్వామి శరణమయ్యప్ప. నేను మీ శ్రీను స్వామి. Bigg Boss హౌస్లో లెవెన్ వీక్స్ కంప్లీట్ అయిపోయాయి. ఫోర్ వీక్సే పెండింగ్ ఉన్నాయి. ట్వెల్త్ వీక్లోకి ఎంటర్ అయ్యాం. నామినేషన్స్ ఎపిసోడ్ కూడా కంప్లీట్ అయింది. ఐదుగురు సీనియర్ కంటెస్టెంట్స్ నామినేషన్లోకి వచ్చారు. సీనియర్ అంటే Bigg Boss హౌస్లో ఫస్ట్ డే నుంచి ఉన్న కంటెస్టెంట్స్ అనమాట. వాళ్ళే నిఖిల్, పృథ్వీరాజ్, నబీల్, ప్రేరణ, యష్మి. నబీల్ మాత్రం అందరి అంచనాలను, అందరి లెక్కలను తారుమారు చేశాడు. ఎవిక్షన్ పాస్ త్యాగం చేసి అవి అవినాష్ ఓట్ బ్యాంక్ని కొట్టేశాడు. అందుకేనేమో టాప్ వన్లో ఫార్టీ పర్సెంటేజ్ ఓటింగ్తో అఫీషియల్ are unofficial ఏదైనా కానీ టాప్ వన్లో ఉన్నాడు. అవినాష్ ఓట్ బ్యాంక్ వచ్చిందా అంటే ఖచ్చితంగా, లేదంటే నబీల్కి ఇంత range percentage of votes first నుంచి ఇప్పటి వరకు ఎప్పుడూ పడలేదు. ఇది క్లియర్ కట్గా అర్థమవుతుంది. అవినాష్ ఓట్ బ్యాంక్ మన నబీల్కి హెల్ప్ అయ్యింది, అది కూడా అవినాష్కి త్యాగం చేయడం వల్ల. మిగతా వాళ్ళు చాలా దూరంగా ఉన్నారు స్వామి. నిఖిల్ కూడా twenty eight percentage I think twenty eight పర్సెంటేజ్తో second ప్లేస్లో, అరౌండ్ సెవెంటీన్ పర్సెంటేజ్తో ప్రేరణ థర్డ్ ప్లేస్లో, ఫోర్త్ ఫిఫ్త్ ప్లేస్లో పృథ్వీ, యష్మి. యష్మికి చాలా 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 లీస్ట్ ఓటింగ్ పడుతుంది స్వామి. చెప్ అంటే అప్పుడే చెప్పడం కష్టం, కానీ ఆమె ఈ వీక్ Bigg Boss హౌస్ వదిలేసి వెళ్ళిపోయే ఛాన్సెస్ పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఆమెకి పడుతున్న ఓటింగ్ మిగతా వాళ్ళతో కంపేర్ చేసుకుంటే చాలా చాలా లీస్ట్లో ఉంది స్వామి. పుంజుకోవడం చాలా కష్టం. ఎందుకంటే Prithviraj twelve percent twelve percentage ఓట్స్తో ఉంటే మన యష్మి టెన్ పర్సెంటేజ్ ఓట్స్తో కంటిన్యూ అవుతుంది. ఇది సెకండ్ డే, ఇంకా త్రీ డేస్ ఆట ఉంది. నేను ఫస్ట్ నుంచి చెప్తున్నా, ఫస్ట్ డే ఓటింగ్ సరళి ఎలా ఉంటుందో ఫ్రైడే వరకు ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంటేజ్ అదే ఓటింగ్ సరళి నడుస్తుంది. అంత ఘోరమైన చేంజెస్ ఉండవు అన్నది చాలాసార్లు చూసాం. ఈ వీక్ కూడా అదే జరగబోతుందని నాకైతే క్లియర్ కట్ కనపడిపోతుంది. నబీల్ మాత్రము త్యాగం చేయడానికి త్యాగానికి తగ్గ ప్రతిఫలం వచ్చింది అని క్లియర్ కట్ కనపడుతుంది స్వామి. అతన్ని దరిదాపుల్లో కూడా ఎవరు వెళ్ళలేరు. సో టాప్ వన్లో ఈ వీక్ నబీల్ ఉంటాడు. నబీల్ ఫార్టీ పర్సెంటేజ్తో టాప్ వన్లో ఉన్నాడు. అలాగే ఈ వీక్ అంతా కంటిన్యూ అవుతాడు. అది స్వామి నబీల్ ఎలా ముందుకెళ్తాడు మున్ముందు కూడా స్వామి. ఒకవేళ అవినాష్ నామినేషన్స్ లో లేకపోతే నబీల్ ఓటింగ్ ఎప్పుడు ఇలాగే కంటిన్యూ అయ్యేలా కనిపిస్తుంది. చూద్దాం మున్ముందు ఎలా జరగబోతుందో. ప్రస్తుతానికైతే నబీల్ and top wish sorry Yashmi is in danger zone. So మళ్ళీ మీ ముందుకు లేటెస్ట్ ఓటింగ్ రిజల్ట్స్తో మేబీ రేపు కానీ ఎల్లుండి కానీ మీ ముందుకు వస్తాను. సో క్లియర్ కట్గా మనకు అర్థమవుతుంది ఎవరు టాప్లో ఉన్నారు, ఎవరు Bigg Boss హౌస్ వదిలి వెళ్ళిపోబోతున్నారో చూద్దాం స్వామి. సో స్వామి శరణమయ్యప్ప. శ్రీని స్వామి సైనింగ్ ఆఫ్.